Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జమ్ముకశ్మీర్‌లో నేడు మొదటి విడత పోలింగ్ పూర్తయింది. మణిపూర్లోని జిరిబామ్ జిల్లాలో మరోసారి కాల్పుల ఘటన. బీజేపీ నేతలు రాహుల్ గాంధీని బెదిరించడంపై పోలీసులకు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్. ఢిల్లీలోని కరోల్‌బాగ్‌లో కుప్పకూలిన భవనం. యూపీలో ఆస్పత్రి ఖర్చుల కోసం కన్న కొడుకును అమ్ముకున్న యువజంట. బుల్డోజర్ న్యాయం చట్టబద్ధ పాలనకు చిహ్నం కాదు, మాయావతి. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో కీలక ఎన్నికల సమస్యగా మారిన నిరుద్యోగం. లెబనాన్, సిరియాల్లో పేలిన పేజర్లు, తొమ్మిది మంది మృతి. జమ్మూ అసెంబ్లీకి తొలి విడత పోలింగ్ ఈరోజు ఉదయం ప్రారంభమైంది. మొత్తం తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను తొలి దశలో ఇరవై నాలుగు స్థానాల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఏడు జిల్లాల పరిధిలోని ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలలో రెండు వందల పంతొమ్మిది మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఇరవై మూడు లక్షల మంది ఓటర్లు తొలి దశలో ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. B J P, National Conference, People's Democratic Party P D P ప్రధానంగా పోటీ పడుతున్నాయి. ఎన్సీతో కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంది. జమ్మూ కాశ్మీర్ పదేళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతుండటంతో ఓటర్లు పెద్ద ఎత్తున పోలింగ్లో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు నలభై ఒకటి పాయింట్ వన్ సెవెన్ శాతం పోలింగ్ నమోదైంది. భారత ఎన్నికల సంఘం గణాంకాల ప్రకారం కిష్వార్ జిల్లాలో అత్యధికంగా యాభై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా శాతం, పుల్వామాలో అత్యల్పంగా ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. మిగిలిన జిల్లాలైన దోడాలో యాభై శాతం, రాంబన్లో నలభై తొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం, కుల్గాంలో నలభై, అనంతనాగ్లో ముప్పై ఎనిమిది, షోపియాన్లో ముప్పై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. జమ్మూ కాశ్మీర్లో తొలిదశ పోలింగ్ జరుగుతున్నందున ఆయా నియోజకవర్గాల్లోని ప్రజలు పెద్ద సంఖ్యలో ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్య పండుగను బలోపేతం చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ కోరారు. మరోవంక ఇండియా కూటమికే ఓటు వేయాలని లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ జమ్మూ కాశ్మీర్ ప్రజలను కోరారు. కాగా రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దయిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు ఇవే కావడం గమనార్హం.
మణిపూర్ జిరిబామ్ జిల్లాలోని మొంగుబంగ్ మేటి గ్రామంలో అనుమానిత ఉగ్రవాదులు తాజాగా దాడికి పాల్పడ్డారని పోలీసులు తెలిపారు. మంగళవారం సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో మిలిటెంట్లు అధునాతన ఆయుధాలతో అనేక రౌండ్లు కాల్పులు జరిపారని, దీంతో ఆ ప్రాంతంలోని గ్రామ వాలంటీర్లు ప్రతీకారం తీర్చుకున్నారని పోలీసులు తెలిపారు. అయితే ఎదురు కాల్పుల్లో ఎవరికి గాయాలు కాలేదని వారు తెలిపారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు భద్రతా బలగాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయని, రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో కాల్పులు ఆగిపోయాయని తెలిపారు. అధికారులు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. బలగాలు రోజువారీ కార్యకలాపాలు నిర్వహించేటప్పుడు భద్రతా దళాలకు సహకరించాలని స్థానిక గ్రామస్తులను కోరినట్లు మరొక అధికారి తెలిపారు. గత రెండు రోజులలో మంగుబంగ్ మేటి గ్రామం పైన పలు డ్రోన్లు ఎగురుతున్నట్లు గ్రామస్తులు చూశారని వారిని ఊటంకిస్తూ ఓ పోలీసు ఉన్నతాధికారి తెలిపారు. ఇంఫాల్ తూర్పు జిల్లాలోని చనుంగ్ సి జలోనం గ్రామం వద్ద సెర్చ్ ఆపరేషన్లు, ఏరియా డామినేషన్ సమయంలో భద్రతా బలగాలు సోమవారం స్థానికంగా తయారైన ఒక సింగిల్ బ్యారెల్, ఒక ఎస్ఎల్ఆర్ మ్యాగజైన్, మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసుల ప్రకటన తెలిపింది. లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి భౌతికంగా హాని చేస్తామంటూ బెదిరింపులకు పాల్పడుతున్న బీజేపీ నేతలు, కూటమి భాగస్వాములపై కాంగ్రెస్ నేత అజయ్ మాకెన్ న్యూఢిల్లీలోని తుగ్లక్ రోడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బీజేపీ నాయకుడు తర్వీందర్ సింగ్ మార్వా ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీపై బహిరంగంగా హత్య బెదిరింపులకు దిగాడు. అందులో అతను మీ ప్రవర్తనను మార్చుకోకపోతే మీ నానమ్మలా మిమ్మల్ని కూడా హత్య చేయక తప్పదని హెచ్చరించారని అజయ్ మాకెన్ అన్నారు. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ నాలుకను కోసిన వ్యక్తికి పదకొండు లక్షల బహుమతిని బహిరంగంగా ప్రకటించిన మహారాష్ట్రలో బీజేపీ కూటమి భాగస్వామి ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ ప్రకటనపై కూడా ఆయన ధ్వజమెత్తారు. అంతకు ముందు రోజు రైల్వే శాఖ సహాయ మంత్రి రవనీత్ బిట్టు మీడియాతో బహిరంగంగా మాట్లాడుతూ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దేశంలోని నెంబర్ వన్ టెర్రరిస్ట్ అని వ్యాఖ్యానించారు. బిట్టు ఉద్దేశపూర్వకంగానే రాహుల్పై ప్రజలు ఆగ్రహం చెందేలా రెచ్చగొట్టే ప్రకటన చేశారు. శాంతికి భంగం కలిగించే లక్ష్యంతో ఈ ప్రకటనను టీవీ ఛానళ్లు, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారని అజయ్ మాకెన్ అన్నారు. దేశ ప్రతిపక్ష నాయకుడిని హత్య చేయాలని, శారీరక గాయం చేయాలని ఉగ్రవాదిగా పిలుస్తూ ఆయా బీజేపీ నేతలు, దాని మిత్రపక్షాలు చేసిన బెదిరింపులు వ్యక్తిగత ద్వేషాన్ని ప్రదర్శిస్తున్నాయని మాకెన్ అన్నారు. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ద్వేషపూరిత వాక్యాల ద్వారా అల్లర్లు, శాంతికి విఘాతం కలిగించేలా, సాధారణ ప్రజలలో అశాంతిని కలిగించే లక్ష్యంతో మాత్రమే ఇటువంటి బెదిరింపులకు పాల్పడుతున్నారని అజయ్ మాకెన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
जो व्यक्ति इनको पसंद नहीं आता उसको ये खट से उसको कहते हैं कि ये आतंकवादी है, उसको आतंकवादी ब्रांड कर देते हैं। एक मंत्री भारत सरकार का, इसलिए उनको राहुल गांधी जी को आतंकवादी ब्रांड कर दे, क्योंकि जो राहुल गांधी बोल रहे हैं वो उनको पसंद नहीं।
ఢిల్లీలోని కరోల్బాగ్ ప్రాంతంలో రెండంతస్తుల భవనంలో కొంత భాగం కుప్పకూలింది. ఈ ఘటనలో కనీసం పన్నెండు మందిని రక్షించారు. అయితే ఇంకా ఎక్కువ మంది శిథిలాలలో చిక్కుకొని ఉండవచ్చని అధికారులు తెలిపారు. ఎటువంటి ప్రాణ నష్టం జరిగినట్లు నివేదిక లేవని ఢిల్లీ ఫైర్ సర్వీస్ పోలీసులు, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ సిబ్బంది ద్వారా సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్లు జరుగుతున్నాయని సీనియర్ పోలీస్ అధికారి ధృవీకరించారు. సహాయక చర్యలు పూర్తి కాగానే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్పారు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు సమాచారం అందుకున్న ఢిల్లీ ఫైర్ సర్వీస్ ఐదు అగ్నిమాపక యంత్రాలతో సంఘటనా స్థలానికి చేరుకుంది. దేశ రాజధానిలో కురుస్తున్న భారీ వర్షం కారణంగా భవనం కుప్పకూలిందని భావిస్తున్నారు. గత నెలలో ఇదే విధమైన సంఘటనలోని ఢిల్లీలోని మోడల్ టౌన్లో పునర్నిర్మాణం కోసం కూల్చివేత జరుగుతున్న సహాయంలో శిథిలమైన భవనం కూలిపోవడంతో ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారు.
नौ बजे के आसपास प्रसाद नगर थाने में इंफॉर्मेशन मिला related to a building collapse, और ये बापा नगर एरिया है जो पी एस प्रसाद नगर के एरिया में पड़ता है, वहाँ से ये इंफॉर्मेशन मिला था। और इसमें करीब यहाँ पे एक ट्वेंटी स्क्वायर यार्ड्स के आसपास का एक बिल्डिंग था, ट्वेंटी स्क्वायर यार्ड्स के एरिया में बना हुआ एक बिल्डिंग था जो कि कोलैप्स कर गया है। ये बिल्डिंग बता रहे हैं कि काफ़ी पुराना था, इसका एग्जैक्ट डिटेल्स हम असर्टन कर रहे हैं। अभी तक जो है करीब आठ लोगों को, टोटल आठ लोगों को यहाँ से रेस्क्यू करके हॉस्पिटल भेज दिया गया है। अभी भी कुछ लोग और ट्रैप होने का आशंका जताया जा रहा है, जिसके लिए लोकल पुलिस और बाकी सभी एजेंसीज मिलकर इस पे रेस्क्यू ऑपरेशन कर रहे हैं। एन डी आर एफ की टीम्स भी आ चुके हैं, लोकल पुलिस है, दिल्ली फायर सर्विस की टीम्स है और बाकी।
యూపీలో దారుణం చోటు చేసుకుంది. ఆసుపత్రి ఖర్చుల కోసం కన్న బిడ్డను అమ్ముకోవాల్సి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్ జిల్లా దావాషా గ్రామానికి చెందిన లక్ష్మీనా పటేల్, హరేష్ దంపతులు రెండో పురుడు కోసం ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. వారికి అమ్మాయి పుట్టింది. డిశ్చార్జ్ సమయంలో నాలుగు వేలు బిల్లు కట్టాలని సిబ్బంది ఒత్తిడి చేశారు. ఆ సమయంలో వారి వద్ద నయా పైసలేదు. అసలు ఆసుపత్రిలో చేరిన దగ్గర నుంచి తినడానికి డబ్బులు లేక మంచినీళ్లు తాగి బతికారు. బంధువుల దగ్గర అప్పు పుట్టలేదు. చేసేదేమీ లేక తప్పనిసరి పరిస్థితుల్లో వారి రెండేళ్ల కొడుకు రాజును మధ్యవర్తి ద్వారా అమ్మకానికి పెట్టారు. చివరికి తమ కన్న కొడుకును ఇరవై వేలకు అమ్ముకున్నారు. ఆ డబ్బుతో ఆసుపత్రి బిల్లు చెల్లించారు. ఆ తర్వాత వారి దుఃఖం చెప్పనలవి కాదు. ఇంట్లో పొయ్యి కూడా వెలిగించలేకపోయారు. ఆకలితోనే ఉండిపోయామని వారు the wire వార్తా సంస్థకు తెలిపారు. ఈ విషాదకర ఘటన గురించి తెలిసిన వెంటనే పోలీసులు కేసు నమోదు చేశారు. బిడ్డను విక్రయించిన మధ్యవర్తి బిడ్డను కొనుగోలు చేసిన దంపతులు, ఆసుపత్రి నడిపిన మహిళను అరెస్టు చేసి జైలుకు పంపారు. నేరపూరిత కుట్ర, మోసం, మానవ అక్రమ రవాణా వంటి పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. దీనిపై మీడియాలో వార్తలు వచ్చిన వెంటనే కుషీనగర్ జిల్లా మెజిస్ట్రేట్ ఉమేష్ మిశ్రా, ఎస్పీ సంతోష్ కుమార్ మిశ్రా హరేష్ ఇంటికి వెళ్లారు. మాజీ ఎమ్మెల్యే అజయ్ కుమార్ లల్లు, ప్రస్తుత B J P M L A doctor Asim Kumar కూడా ఆయనను కలిశారు. దీనిపై తల్లి స్పందిస్తూ, మాకు అవసరమైనప్పుడు మమ్మల్ని ఆదుకోవడానికి ఎవరు రాలేదు, అయితే ఇప్పుడు అందరూ ముందుకు వస్తున్నారు. బిడ్డను అమ్ముకున్నందుకు సిగ్గుపడాల్సిందని కొందరు మహిళలు అంటున్నారు. మేము ఏం చేయగలమని వారు ప్రశ్నించారు.
నేరాలకు పాల్పడినట్టు అనుమానిస్తున్న వారి ఇళ్లు, నిర్మాణాలను బుల్డోజర్ జస్టిస్ పేరుతో కూల్చివేయడంపై ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, బీఎస్పీ అధ్యక్షురాలు మాయావతి తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఇది న్యాయమైన పాలనకు ప్రతీక కాదని అన్నారు. రాజ్యాంగం, చట్టాల అమలుపై కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాలని బహుజన్ సమాజ్ పార్టీ నేత ఉద్ఘాటించారు. అక్టోబర్ ఒకటి వరకు తన అనుమతి లేకుండా నేరారోపణలు చేసిన వారితో సహా ఆస్తులను కూల్చొద్దని సుప్రీంకోర్టు చెప్పిన మరుసటి రోజు బీఎస్పీ అధినేత ఇలాంటి చర్యలు రాజ్యాంగ వ్యతిరేకమని వ్యాఖ్యానించారు. బుల్డోజర్ కూల్చివేత చట్ట నియమానికి చిహ్నం కానప్పటికీ దానిని విరివిగా ఉపయోగిస్తున్న తీరు ఆందోళన కలిగించే విషయం. అయితే బుల్డోజర్ జస్టిస్ లేదా మరేదైనా సాధారణ ప్రజానీకం వ్యతిరేకించినప్పుడు కేంద్రం ముందుకొచ్చి దేశం మొత్తానికి ఒకే మార్గదర్శకాలను రూపొందించాలి తప్ప ఇలా జరగకూడదని మాయావతి ఎక్స్లో పోస్టు చేశారు. లేకపోతే బుల్డోజర్ చర్య విషయంలో గౌరవ సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని అవసరమైన కేంద్ర ప్రభుత్వ బాధ్యతను నెరవేర్చాల్సిన అవసరం ఉండేది కాదు. రాజ్యాంగం, చట్టాల అమలుపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రద్ధ వహించాలని బీఎస్పీ చీఫ్ మాయావతి పేర్కొన్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు ఓటింగ్కు మూడు వారాల కంటే తక్కువ సమయం ఉంది. ఇలాంటి కీలక తరుణంలో అక్కడ నిరుద్యోగం ప్రధాన సమస్యగా ఆవిర్భవించింది. ఇది అధికారిక బీజేపీ కఠినమైన సవాలుగా మారింది. ప్రభుత్వ నివేదికలు, ప్రైవేట్ లేబర్ ఫోర్స్ డేటా ఉద్యోగ విపణిలో నిరుద్యోగమే ట్రెండింగ్గా మారింది. ఈ పరిణామం ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్కు లభించేలా ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. Centre for the Study of Developing Societies Lokniti ఎన్నికల పరిశీలన కార్యక్రమం పోస్ట్ పోల్ సర్వే కూడా హర్యానాలో ఇటీవల లోక్సభ ఎన్నికల సమయంలో నిరుద్యోగం ప్రధాన సమస్యగా పేర్కొంది. ఇక్కడ బీజేపీ సగం పార్లమెంట్ సీట్లను కాంగ్రెస్ కోల్పోయింది. గత కొన్నేళ్లుగా రాష్ట్రంలో నిరుద్యోగం ఒక నిరంతర సమస్యగా ఉంది. పిఎల్ఎఫ్ఎస్ డేటా ప్రకారం హర్యానాలో పదిహేను నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు గల వారి మొత్తం పట్టణ నిరుద్యోగం రేటు ఆరు త్రైమాసికాల్లో జాతీయ సగటు కంటే చాలా ఎక్కువ ఉంది. ఈ రాష్ట్ర నిరుద్యోగిత రేటు ఈ సంవత్సరం జనవరి మార్చి త్రైమాసికం నుండి పెరిగింది. Centre for Monitoring Indian Economy విడుదల చేసిన డేటా ప్రకారం హర్యానా నిరుద్యోగ సంఖ్య మరియు దారుణంగా ఉంది. కాంగ్రెస్ నాయకుడు, హర్యానా మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్ హుడా నిరుద్యోగంపై బీజేపీ ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకోవడానికి సీఎంఐఈ డేటాను పదే పదే ఊటకించారు. రాష్ట్రంలో నిరుద్యోగం అతిపెద్ద సమస్య అని పేర్కొన్నారు. గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ యువత స్వీపర్లుగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని, పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నారు. హర్యానా కౌశల్ రోజ్గార్ నిగమ్ ద్వారా స్వీపర్లుగా పనిచేసేందుకు దాదాపు నలభై ఆరు వేల పన్నెండు మంది గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ యువకులు దరఖాస్తు చేసుకున్నారని ఇటీవల హర్యానా ప్రభుత్వ డేటాను భూపేందర్ సింగ్ హుడా ఉదాహరించారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల వెల్లడిలో నిరుద్యోగం కీలక పాత్ర పోషించనుంది. తగిన ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో ఓటర్లలో, ముఖ్యంగా యువతలో అసంతృప్తి, అధికారిక పార్టీకి దూరమయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
లెబనాన్, సిరియాలో మంగళవారం ఒక్కసారిగా వేల సంఖ్యలో పేజర్లు పేలిపోయాయి. ఈ విషాద ఘటనలో తొమ్మిది మంది మృతి చెందగా రెండు వేల ఏడు వందల యాభై మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం పలువురి పరిస్థితి విషమంగా ఉంది. ఒక్క సిరియాలోనే ఏడుగురు మరణించారు. గాయపడిన వారిలో లెబనాన్లోని ఇరాన్ రాయబారితో పాటు హెజ్బొల్లా కీలక నేతలు కూడా ఉన్నారు. రెండు దేశాల్లో ఒకేసారి అనూహ్య రీతిలో పేజర్లు పేలడం వెనుక ఇజ్రాయెల్ హస్తముందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పేజర్లు పేలిన ఘటనలో ఇద్దరు హెజ్బుల్లా సభ్యులు మరణించారు. వీరిలో ఒక ఎంపీ కుమారుడు ఉన్నాడు. ఈ ఘటనలో హెజ్బుల్లా చీఫ్ నస్రుల్లాకు ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఆయన క్షేమంగా ఉన్నారని ఆ సంస్థ ఒక ప్రకటన విడుదల చేసింది. మా శత్రువే ఈ పేలుళ్ల వెనుక ఉన్నాడు. పేలిన పేజర్లన్నీ కొత్తవే అని హెజ్బుల్లా ఆరోపిస్తుంది. ఇది అతిపెద్ద భద్రతా వైఫల్యంగా హెజ్బుల్లా వెల్లడించింది. ఇజ్రాయెల్కు శిక్ష తప్పదని వార్నింగ్ ఇచ్చింది. ఈ క్రిమినల్ చర్యకు ఇజ్రాయెల్ బాధ్యత వహించాల్సిందేనని స్పష్టం చేసింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి కంప్లైంట్ చేస్తామని లెబనాన్ తెలిపింది. కాగా ఇజ్రాయెల్ లొకేషన్ ట్రాకింగ్ నుండి తప్పించుకునే ప్రయత్నంలో హిజ్బుల్లా మిలిటెంట్ల పేజర్లను కమ్యూనికేషన్ సాధనంగా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు పేలిన పేజర్లన్నీ ఇటీవల మోడల్లేనని కథనాలు వచ్చాయి. అవన్నీ గత కొద్ది నెలల్లో ఇరాన్ నుంచి లెబనాన్లోకి వచ్చాయని తెలుస్తుంది. ఈ సాధనాల్లోకి పేలుడు పదార్థాలను ముందుగానే చొప్పించి ఉంటారని అంటున్నారు. ఇందుకోసం ఇరాన్లోని కంపెనీతో కుమ్మక్కై ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.